హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి విడుదలవుతున్నటువంటి వీడియోస్ డైలీ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి చిత్రం బాలనాగమ్మ విశేషాలు తెలుసుకుందాం. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మన సంస్కృతిని, మన సంప్రదాయాలను, మన కల్పనా శక్తిని ప్రతిబింబించే ఒక అద్భుతమైన మాయాజాలం. వెండితెరపై పాతకాలపు పౌరాణిక గాథలు ప్రాణం పోసుకుంటే ఆ క్షణం మనల్ని ఒక వింత లోకానికి తీసుకెళ్తుంది. ఆ లోకంలో శక్తివంతమైన యక్షులు, రాక్షసులు, అద్భుతమైన వింతలు, గాఢమైన శాపాలు, శక్తివంతమైన తంత్రాలు, వీటన్నింటినీ మనం కనులారా ఆస్వాదించగలం. బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి చలనచిత్రం. సరికొత్త క్యాస్ట్ వివరాలు. ఎన్టీ రామారావు గారు మరియు అంజలీదేవి గారు బాలనాగమ్మగా అంజలీదేవి గారు నటించారు. ఎస్వి రంగారావు గారు మాయల మరాఠీగాను, రేలంగి గారు తలారి రాముడుగాను, సిఎస్ఆర్ గారు భోజరాజుగాను, చదలవాడు గారు తిప్పడుగాను, ఏవి సుబ్బారావు గారు రాముగాను, లంకా సత్యం గారు పులిరాజుగాను, రాజా సులోచన గారు సాంగుగాను, హేమలత గారు భూలక్ష్మీదేవిగాను, సూర్యకళ గారు మాణిక్యాంబగాను, మాస్టర్ సత్యనారాయణ గారు బాలవర్ధగాను నటించారు. ఈ చిత్రానికి దక్కినటువంటి ప్రత్యేకమైన అవార్డులు మరియు గుర్తింపులు చూద్దాం. బాలనాగమ్మ సినిమా వలన ఎటువంటి ఫిల్మ్ఫేర్ అవార్డు లేదా రాష్ట్ర పురస్కారం లభించిందని మనకి వర్తించే వనరులేవి చూపించలేదు. పాత్రధారులు కొంత గుర్తింపులు పొందారు. ఉదాహరణకు అంజలీదేవి గారు, ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు వంటి నటులు తమ సక్సెస్ ప్రతిష్టతో పురస్కారాలు, గౌరవాలు పొందారు. కానీ ఈ సినిమాలో ప్రదర్శనల వలన ఈ చిత్రం కోసం ప్రత్యేక అవార్డులు లభించాయన్న సమాచారం ఏది మనకి లభ్యం కాలేదు. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు కొన్ని తెలియని విషయాలు తెలుసుకుందాం. ఈ క్రింద కొన్ని అజ్ఞాత లేదా అపరిచిత విషయాలు మనకు కొన్ని కనిపిస్తాయి. దర్శకుని పేరు కొన్ని రిసోర్సెస్లో బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి అని పేర్కొనబడినప్పటికీ విశ్వసనీయ వనరుల ప్రకారం బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది చిత్రాన్ని వేదాంతం రాఘవయ్య గారు దర్శకత్వం వహించినట్లుగా తెలుస్తుంది. హీరో మరియు కీలక పాత్రలు. డాక్టర్ ఎన్టీ రామారావు గారు కార్యవర్ధి పాత్రలో నటించారు. అంజలీదేవి గారు బాలనాగమ్మగా కనిపిస్తారు. ఎస్వి రంగారావు గారు మాయల మరాఠీ పాత్రలో కనిపిస్తారు.
ఇతరులు రేలంగి గారు, రేలంగి వెంకటరామయ్య గారు, సిఎస్ఆర్ గారు, ఆంజనేయులు గారు, రాజా రాజసులోచన గారు, హేమలత గారు, సూర్యకళ గారు, మాస్టర్ సత్యనారాయణ గారు తదితరులు సహాయక నటుల్లో నటులుగా కనిపిస్తారు. ఈ కథా నేపథ్యం: ఈ చిత్రం పౌరాణిక చాంద్రవాదక థీమ్తో కూడి ఉంటుంది. శాపం, మాయ, రాక్షస శక్తుల మధ్య పోరాటం, కుటుంబ బంధాలు మరియు న్యాయం విజయం పొందడమే ఈ చిత్రానికి ప్రధాన మూలాలు. ఇది ఒక సాహస కథగా కూడా చెప్పవచ్చు. వీరుల ప్రతిబంధకాలను అధిగమించి అధర్మాన్ని నాశనం చేసే ఒక ప్రయాణం. ఈ చిత్రానికి సంగీతం చాలా హైలైట్. పాటలు ప్రేక్షకులతో ప్రేక్షకులలో చాలా బాగా చొచ్చుకుపోయాయి, చాలా బాగా ఇవి పాపులర్ అయ్యాయి. పాటలు పలు సంభావ్య విషయాలు ప్రేక్షకులకు మంచి ప్రభావం చూపించాయి. శ్రవణ అనుభవం, శబ్ద సంగీతం మరియు స్పష్టమైన పాటలు ఇవి గెలిచిన ప్రత్యేక అవార్డులు కనుగొనలేనప్పటికీ ప్రజల్లో ఇవి ఎంతో ప్రాచుర్యం పొందాయి. ప్రదర్శన తేదీ మరియు ప్రసారం: ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్లో విడుదలైంది. విడుదలైనప్పటి నుండి ఈ సినిమా క్లాసిక్గా భావించబడుతుంది, ముఖ్యంగా పౌరాణిక పోటీ చేసిన థీములలో. అజ్ఞాత మరియు అరుదైన కొన్ని విషయాలు: ఈ చిత్రం కొన్ని ప్రాంతాల్లో పర్యాయ టైటిల్స్తో ప్రదర్శించబడి ఉండవచ్చు, కానీ స్పష్టమైన సమాచారం అయితే కనుగొనలేదు. నటీనటులు తమ వ్యక్తిగత జీవితాల్లో ఈ చిత్రం తర్వాత ఘనమైన గుర్తింపు పొందినప్పుడు వారికి ఈ చిత్రం ప్రాథమిక మైలురాయి అనే భావం ఉంది. సినిమా తయారీ సమయంలో పరికరాల పరిమితులు, ప్రత్యేక ఎఫెక్ట్స్, మాయా భాగం చూపించడంలో సవాళ్లు ఉండటంపై వచ్చిన విమర్శలు లేకపోయినా పాతకాలపు టెక్నాలజీతో లక్ష్యాన్ని చేరుకున్నదని సినీ చరిత్ర నేపథ్యంలో చెప్పబడుతుంది. బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి చిత్రం పాత్రల పరిచయం. కార్యవర్ధిగా ఎన్టీ రామారావు గారు నటించారు. ధైర్యవంతుడైన రాజకుమారుడు, శౌర్యం, నీతి, ధర్మం కోసం పోరాడే వీరుడు, దుష్టశక్తులకు ఎదురొడ్డి కుటుంబ గౌరవం, సత్యం కాపాడతాడు. బాలనాగమ్మగా అంజలీదేవి గారు నటించారు. అమాయక మరియు సుందరమైన సత్యనిష్ఠురాలైన యువతి. ఆమె జీవితమే ఈ చిత్ర కథకు ప్రాణం. శాపాలు, మాయల మధ్య తల్లడిల్లే ఒక అమాయకురాలు. మాయల మరాఠీగా ఎస్వి రంగారావు గారు నటించారు. శక్తివంతమైన మాంత్రికుడు, తన మంత్రశక్తులతో దుష్టచర్యలు చేస్తాడు.
అతని క్రూరత, స్వార్థం కథలో ప్రధాన ప్రతినాయక శక్తిగా నిలుస్తుంది. రేలంగి వెంకటరామయ్య గారు తలారి రాముడిగా కనిపిస్తారు. హాస్య పాత్ర సీరియస్ కథలో కొంత నవ్వు పంచే సన్నివేశాల ద్వారా ప్రేక్షకులకు వినోదం అందిస్తాడు. సిఎస్ఆర్ ఆంజనేయులు నవభోజరాజుగా నటించారు. సాహసి, ధర్మపరాయణుడు. కథలో ఒక కీలక సహాయక పాత్ర పోషిస్తాడు. చదలవారు చదలవాడు గారు తెప్పడు పాత్రలో నటిస్తారు. సరదాగా కొద్దిగా వింతగా ఉండే పాత్ర ఇది. వినోదాత్మకంగాను కథకు కొంత మలుపు తిప్పే విధంగాను ఉంటుంది. ఏవి సుబ్బారావు గారు రామవర్ధిగా నటిస్తారు నటించారు. రాజవంశంలో కీలక స్థానం ఉన్న వ్యక్తి. ధర్మాన్ని కాపాడే క్రమంలో కథలో తన వంతు పాత్ర పోషిస్తాడు. లంకా సత్యం గారు పులిరాజుగా ఇందులో నటించారు. బలవంతుడు, ప్రతికూల శక్తులకు అనుకూలంగా పనిచేసే వ్యక్తి. కథలో హీరోకి ఒక అడ్డంకి. రాజా సులోచన గారు సాంగుగా నటించారు. ఆకర్షణీయురాలు. తన పాత్రలో మాయ, నాటకీయత కలిసిన లక్షణాలు ఉంటాయి. హేమలత గారు భూలక్ష్మీదేవిగా నటించారు. దైవ స్వరూపిణి, ధర్మబద్ధతకు ప్రతీక. ఆమె పాత్ర ద్వారా శుభం, రక్షణ ప్రతిఫలిస్తాయి. సూర్యకళ గారు మాణిక్యాంబగా నటించారు. ఈమె నమ్మకస్తురాలు, తోడ్పడే వ్యక్తి, కథలో సహాయక పాత్ర. మాస్టర్ సత్యనారాయణగా బాలవర్ధి గారు నటించారు. చిన్న వయస్కుడైన మాస్టర్ సత్యనారాయణ గారు బాలవర్ధిగా నటించారు. చిన్న వయస్కుడైన రాజకుమారుడు కథలో భవిష్యత్ ఆశ, వారసత్వ ప్రతీకగా నిలుస్తారు. బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి సినిమా సంక్షిప్తమైన కథ. ఆరంభం. కథ రాజవంశంలో మొదలవుతుంది. రాజుకు ఇద్దరు కుమారులు, రామవర్ధి మరియు కార్యవర్ధి. వీరిద్దరూ శౌర్యం, ధైర్యం, రాజధర్మం కలిగినవారు. వారిలో కార్యవర్ధి మరింత సాహసవంతుడు. అదే సమయంలో బాలనాగమ్మ అనే అమాయక సుందర యువతి జీవితం ఈ కథకు ప్రధాన లక్ష్యం అవుతుంది ప్రధాన అక్షం అవుతుంది. మాయల మరాఠీ ప్రవేశం. కథలో ప్రధాన ప్రతినాయకుడు మాయల మరాఠీ. అతడు ఒక మాంత్రికుడు. తన శక్తివంతమైన మాయాశక్తులతో ప్రజలపై ప్రభావం చూపిస్తాడు. అతని ఆశయం బాలనాగమ్మను తన ఆధీనంలోకి తీసుకోవడం. వివాహం మరియు శాపం. కార్యవర్ధి బాలనాగమ్మను వివాహం చేసుకుంటాడు. వారి బంధం ఆనందకరంగా సాగుతుండగానే మరాఠీ తన మాయాజాలంతో వారిని ఇబ్బందుల్లో పడేస్తాడు. బాలనాగమ్మపై శాపం పడుతుంది. ఆమె జీవితమే ఒక పరీక్షగా మారుతుంది. కార్యవర్ధి పోరాటం. కార్యవర్ధి తన భార్యను రక్షించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ మరాఠీ తన మంత్రశక్తులతో కార్యవర్ధిని బంధిస్తాడు. ఇది చూసి రాజవంశం ఆందోళన చెందుతుంది. బాలనాగమ్మ సహనగాథ.
బాలనాగమ్మ దుష్ట మాంత్రికుడి చెరలో పడుతుంది. అయినా ఆమె తన ధర్మాన్ని, భర్తపై ప్రేమను విడిచిపెట్టదు. అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఆమె సహనానికి ప్రతీకగా నిలుస్తుంది. దేవతల అనుగ్రహం. ఆమె ధైర్యం, నిస్వార్థ భక్తి చూసి దేవతలు సంతోషిస్తారు. ఇది కథలో ఒక మలుపు అవుతుంది. మరి మరాఠీతో తుది పోరాటం. చివరికి కార్యవర్ధి మాంత్రికుని చెర నుండి బయటపడతాడు. అతడు ధైర్యంతో, దైవ అనుగ్రహంతో మరాఠీకి సవాల్ విసురుతాడు. మరాఠీ తన మాయాశక్తులతో ఎదురొడ్డుతాడు. కానీ సత్యం, ధర్మం ముందు అతని శక్తులు నిలబడవు. విజయాంతం. కార్యవర్ధి మరాఠీని సంహరించి బాలనాగమ్మను రక్షిస్తాడు. రాజవంశంలో ఆనందం తిరిగి నెలకొంటుంది. బాలనాగమ్మ సహనం, కార్యవర్ధి వీరత్వం కలిసి ఈ కథను సుఖ సుఖమైన సంతోషకరమైన ముగింపు ఇస్తాయి. ముగింపు భావం. బాలనాగమ్మ సినిమా మనకు ఏం చెబుతుందంటే, ఎంతటి మాయ దుష్టశక్తులైన సత్యం, ధర్మం, భక్తి, సహనం ముందు నిలబడవు. భార్యాభర్తల మధ్య ప్రేమ, నమ్మకం, ధైర్యం ఉంటే అన్ని అవాంతరాలు తొలగిపోతాయి. బాలనాగమ్మ చిత్రం కొన్ని సన్నివేశాల సంభాషణల రూపంలో మీకు అందిస్తున్నాం. సన్నివేశం ఒకటిలో రాజభవనం. రాజ్యంలో ఆనందం నెలకొంది. రామవర్ధి, కార్యవర్ధి అనే ఇద్దరు యువరాజులు ప్రజల ఆదరణ పొందారు. రాజు: నా వారసులు ధైర్యవంతులు, ప్రజలకు నీతి చూపగలరు. సన్నివేశం రెండులో బాలనాగమ్మ పరిచయం. ఓ గ్రామంలో అమాయకురాలు, సుందరురాలు బాలనాగమ్మ. ఆమె అందం, వినయం అందరినీ ఆకర్షిస్తుంది. బాలనాగమ్మ: నా జీవితం సాధారణమే కావాలి, కానీ ధర్మం వదలను. సన్నివేశం మూడు, మాయల మరాఠీ ప్రవేశం. అరణ్యంలో భయానక వాతావరణంలో మాంత్రికుడు మాయల మరాఠీ తన శక్తులు ప్రదర్శిస్తాడు. బాలనాగమ్మను నా అధీనంలోకి తెచ్చుకోవడం నా ఏకైక లక్ష్యం అంటాడు మరాఠీ. సన్నివేశం నాలుగులో వివాహం. కార్యవర్ధి బాలనాగమ్మను వివాహం చేసుకుంటాడు. రాజ్యంలో హర్షం వెల్లువెత్తుతుంది. కార్యవర్ధి: నీపై నా ప్రేమను ఎవరూ విడదీయలేరు బాలనాగమ్మ. బాలనాగమ్మ: మీతో ఉండటమే నా ఆనందం స్వామి. సన్నివేశం ఐదులో శాపం పడిన రాత్రి. మరాఠీ మంత్రాలతో దంపతులపై శాపం కురుస్తుంది. మరాఠీ హాస్యంగా, నా శక్తుల నుంచి తప్పించుకోలేరు మీరు. సన్నివేశం ఆరులో కార్యవర్ధి బంధనం జరుగుతుంది. నరేషన్: మరాఠీ కార్యవర్ధిని మాయాజాలంతో చెరలో బంధిస్తాడు. కార్యవర్ధి: ధర్మం కోసం పోరాడిన నేను మాయలో చిక్కుకుపోయానా? సన్నివేశం ఏడులో బాలనాగమ్మ ఒంటరితనం. మర మరాఠీ చెరలో ఉన్న బాలనాగమ్మ తన భక్తి, ధైర్యాన్ని విడవదు. బాలనాగమ్మ: నా భర్త కోసం సహిస్తాను, నా గౌరవం కోసం పోరాడతాను.
సన్నివేశం ఎనిమిదిలో హాస్య విరామం. ఇక్కడ తలారి రాముడు పాత్ర. రాజ్యంలో కల్లోలం మధ్య తలారి రాముడు తన సరదా సంభాషణలతో నవ్వులు పంచుతాడు. తలారి రాముడు ఒక పక్క మాయలు, ఇంకో పక్క మా దారిద్ర్యం, ఏది పెద్ద మాయో చెప్పడం కష్టమే. తర్వాత సన్నివేశంలో దేవుని ఆశీస్సులు లభిస్తాయి. ఇక్కడ బాల నాగమ్మను సహనాన్ని చూసి దేవుడు అనుగ్రహిస్తాడు. సన్నివేశం పదిలో కార్యవర్ధి విముక్తి. దైవ అనుగ్రహంతో కార్యవర్ధి మాయా బంధనాల నుంచి బయటపడతాడు. కార్యవర్ధి, ఇప్పుడు సత్యానికి వ్యతిరేకంగా నిలబడే శక్తులన్నింటినీ ధ్వంసం చేస్తాను. సన్నివేశం పదకొండు తుది పోరాటం. ఇక్కడ కార్యవర్ధి మరాఠీ మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. మాంత్రికుడి శక్తులు ఒకదాని తర్వాత ఒకటి కూలిపోతాయి. మరాఠీ, నా మంత్రాలు నన్ను రక్షిస్తాయి. కార్యవర్ధి, సత్యం ముందు మంత్రాలకి దుష్టశక్తులకి చోటు లేదు. ఇక చివరి సన్నివేశంలో విజయోత్సవం. మాయల మరాఠీ నాశనం అవుతాడు. బాలనాగమ్మ కార్యవర్ధి కలుసుకుంటారు. రాజ్యంలో ఆనందం నెలకొంటుంది. బాలనాగమ్మ, ఇది నా సహనం, నీ ధైర్యానికి వచ్చిన ఫలితం. కార్యవర్ధి, మన ప్రేమే ఈ విజయానికి మూలం. ముగింపు భావం. ఈ సినిమా చివరగా చెబుతుంది, ధర్మం, ప్రేమ, సహనం ఉన్న చోటు ఎంతటి దుష్టమాయలైనా నశిస్తాయి. బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి ఈ సినిమా ముగింపులో మాయల మరాఠీ తన మాంత్రిక శక్తులతో ఎంత ప్రయత్నించినా చివరికి ధర్మం, సత్యం, ప్రేమ ముందు ఓడిపోతాడు. కార్యవర్ధి తన వీరత్వంతో దుష్ట మాంత్రికుడిని సంహరిస్తాడు. బాలనాగమ్మ తన సహనం, నిబద్ధత, భర్తపై నమ్మకంతో సమాజానికి ఆదర్శంగా నిలుస్తుంది. ఆమె గౌరవం, ఆత్మస్థైర్యం కాపాడబడుతుంది. రాజ్యంలో మళ్ళీ శాంతి నెలకొంటుంది. ప్రజలు ఆనందోత్సాహాలతో ఉత్సవాలు జరుపుతారు. రాజవంశం గౌరవం మళ్ళీ తిరిగి నెలకొల్పబడుతుంది. ఈ చిత్రం మనకు అందించే సందేశం అనగా తాత్పర్యం, బాలనాగమ్మ సినిమా ఒక గొప్ప సందేశాన్ని మనకి అందిస్తుంది. ఎంతటి మంత్రశక్తులు, దుష్టశక్తులు ఉన్నా, ఎంతటి ప్రలోభాలు, పరీక్షలు జీవితంలో ఎదురైనా భక్తి, ప్రేమ, ధర్మం, సహనం ఉన్న చోటు ఎప్పటికీ సత్యమే విజయం సాధిస్తుంది. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది, అధర్మం ఎప్పుడూ ఓడిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి ఈ చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Thank you for watching. నమస్తే.